Hi Deepa,
Hi అక్క, వేస్తున్నాను అక్క.
thank you. చక్కటి కాఫీ తాగుతూ
అక్క ఇట్ ఇటు నుంచి పచ్చదనం, అటు నుంచి దేవుడు ఆలాపనలు, గార్డెను,
చాలా బాగుంది కదా. మేము ఒకటి తెలుసా, సంక్రాంతి వస్తే ఏం చేస్తాం? వంటలు కాడ కూర్చుంటాం.
కూర్చుంటాం. హాయ్ అక్క. అమ్మో, ఓ thank you.
ఇదిగో నీకు ఇష్టమైన గిఫ్ట్ మన.
నాకు చామంతులు అంటే చాలా ఇష్టం, సీజన్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా అక్క.
అవునా అవునా,
Thank you very much.
మరి పళ్ళ మొక్కలు కొందాం అనుకున్నాం కానీ మనకి ఎక్కడ లేదు కదా.
అరే రే వద్దు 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 పవా పూల మొక్క. ఓకే, మీకు ఒక గిఫ్ట్ ఉండండి. హాయ్ అక్క, welcome to mind diversion. మన మన ఛానల్లోకి ఎవరు వచ్చారు చూడండి. అక్కకైతే నేను చిన్న పూల మొక్క గిఫ్ట్గా ఇస్తున్నాను అక్క.
Thank you తల్లి. ఇలా ప్రతి ఒక్కరం కూడా మనం ఇచ్చిపుచ్చుకోవటం వలన మనకి ఇది ఒక సాంప్రదాయం. ఎవరు వచ్చినా ఒక జాకెట్ ముక్క పెట్టి గాజులు ఇచ్చి పంపిస్తూ ఉంటాం కదండి.
అవును,
అవన్నీ మర్చిపోండి, ఇదే మనకే పేరంటం అనుకోండి.
చక్క అంతే పుచ్చుకుంటున్నాం.
ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
మన గార్డెనర్స్ ఇంకా మార్చేశారు ట్రెండ్, ఎలాగా మొక్క ఇవ్వడం, మొక్క తీసుకోవడం
అంతే అంతే. దీనివల్ల అంతే అంతే, దీనివల్ల అంత ఉపయోగం ఉంది, దానివల్ల ఉపయోగం లేదు.
అంతే. అవును అవును అంతే.
అందుకే ఇది thank you అండి, చాలా సంతోషం, హ్యాపీ.
ఓకే,
ఇక్కడే ఉండిపోవాలని ఉంది నాకు, కానీ మా గార్డెన్ ఇక్కడికి వచ్చేస్తుందేమో అంటే మరి
ఉండిపోక. నిజం, ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తే గార్డెన్ అలుగుతుంది, మొక్కలు అలుగుతాయి, మన మనసు అంతా అక్కడే ఉంటది కదా.
అదే అదే ఉంది మరి ఇప్పుడు నాకు లేదా నా గార్డెన్ అడుగుతుంది, అది ఇక్కడే నాలుగు రోజులు ఉందా ఉంది మీ గార్డెన్లో, చాలా బాగుంది వచ్చింది.
అయ్యో అవును, నిజంగా నిజంగా అక్క నచ్చిందా?
ఈ వాతావరణం చూసారా, నాకు కొండలంటే చాలా ఇష్టం, ఎందుకంటే మాకు కనిపించవు.
అవ్వ అన్న నచ్చిందంట. అవును, మీ ఏరియాలో అక్క ఇట్ ఇటు నుంచి పచ్చదనం, అటు నుంచి దేవుడు ఆలాపనలు, గార్డెను.
తెల్లారు లేస్తే చక్కటి కాఫీ తాగుతూ చాలా బాగుంది కదా. మేము రాజమహేంద్రవరంలో గోదావరిలు తర్వాత కాలువలే తప్ప మాకు ఈ కొండలు కనిపించవు.
అక్క మాకు అవి ఎంత నచ్చితే తెలుసా, ఆ గోదావరి సవ్వడి, ఆ వాటర్ మాకు దొరకదు కాబట్టి మాకు అది హ్యాపీగా ఉంటది.
అప్పుడప్పుడు నేను గోదావరికి వెళ్తూ ఉంటాం, ఇసుక ఇసుక తిప్పలోకి వీడియోలు అవి చేస్తుంటాను.
అవునా, ఓకే వెళ్దామండి. మరి ఎప్పుడు ఛాన్స్ వస్తుందో కానీ. కా ఏ ఊరు రా?
రాజమహేంద్రవరం దగ్గర ఉన్న రావులపాలెం అండి మాది.
రావులపాలెం అంట. ఓకే వెళ్ళాలి.
రావులపాలెనికి బ్రిడ్జికి అవతల రావులపాలెం, బ్రిడ్జి అవతల జొన్నాడ మాది.
ఓకే ఆహా వద్దాం,
మా గార్డెన్కి మీరు కూడా వస్తే బోలెడన్ని మొక్కలు ఉన్నాయి, మీ అందరికీ పంచేస్తా.
చూపిద్దామండి. ఎందుకంటే మనకి మన మొక్కలు చూసి చూసి మీకు బోర్ కావచ్చు, అందుకని వాళ్ళు ఈసారి మనం ఎప్పుడైనా వెళ్తే మాత్రం తప్పకుండా కవరేజ్ చేద్దాము.
అవునవును
అయితే ఇప్పుడు ఈ రోజు అయితే మాధవక్క మన గార్డెన్ అయితే ఎంత చక్కగా మెచ్చుకుంటున్నారు తెలుసా, ఈ కాయగూరలు చూసి, ఫ్లవర్స్ చూసి.
అవును. ఎంత ఎంత చిన్న చిన్న పాటల్లో కూడా మనం ఎంత పండించడం అంటే చాలా గ్రేటు.
అదే ఉన్నాయో బాగున్నాయి అక్క.
అబ్బా సపోటాలు అయితే ఎన్ని కాయలు కాసింది, ఎన్ని ఉన్నాయో మీ అందరికీ తెలుసు కదండి. నేనంటే కొత్తగా చూస్తున్నాను కానీ మీరు అందరూ చూసే కదా.
అదే చూసారు, అందరికి తెలుసు.
గార్డెన్లో పువ్వుల మొక్కలు ఉన్నాయి. నాకు అన్ని నచ్చ అన్నిటికంటే నచ్చింది ఏంటో తెలుసా అండి, ఎంత చోట్లో చిన్న గోడ మీద కూడా అమర్చేసి ఇంటి చుట్టూ కూడా ఒక ఉద్యాన వనంలా తయారు చేసేసింది.
ఏంటో ఆనందం మనకి మొక్కలు చూస్తే.
నిజంగా మీకు ఇంకోటి నీకు ఇంకోటి తెలుసా మీకు ఇంకోటి తెలుసా అమ్మా, కట్ చేసుకోవే.
చెప్పండి.
మీకు ఇంకోటి తెలుసా, మనం మొక్కలు పెంచుతున్నామని చాలామంది ఆహ్, ఆకులొస్తున్నాయని బాధపడుతున్నారేమో కానీ, మనం మొక్కలు పెంచడం వల్ల ఇక్కడ వంద మందికి మంచి గాలినిస్తున్నాం అన్న సంగతి తెలీదు.
హ్మ్. హ్మ్. ఆ! ఆక్సిజన్, ప్యూరిఫై ఆక్సిజన్
మరి ఏటి ఎక్కడన్నా వేప చెట్టు వేస్తే అమ్మ ఆకులు రాలిపోతున్నాయి కొట్టేయండి అంటున్నారు.
అంటున్నారు.
కానీ ఆ వేప చెట్టు పెంచిన వాళ్ళకి కాళ్ళు కడిగి దండం పెట్టాలి.
ఏంటో మెడిసినల్ అక్క అది.
ఎంత ఆరోగ్యం అవుతుందో అది అర్థం అవ్వట్లేదేటి?
ఎంత టాబ్లెట్స్ యూజ్ చేస్తారు. ఆ మాత్రం తెలీదు. ఏంటో మరి కొంతమంది.
ఆ ఆకులు రాలిపోతున్నాయి అంటున్నారు.
అవును.
చక్కగా నేనైతే ఒక సంచిస్తాను.
హ్మ్.
ఆ యాపాకులు రాలిపోయే వరకు మీరు ఎత్తిపోయి ఎత్తే దాయండి, నేను వచ్చి పట్టుకెళ్తాను అంటాను.
ఆ! అవును. అవునవును.
నేను వేపపిండి వాడాను కాదు, ఈ సంవత్సరం నుంచి వాడుతున్నాను.
హ్మ్. హుహు.
నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది garden మొదలుపెట్టి, ఛానల్ పెట్టి నాలుగు సంవత్సరాలు అయింది.
ఆహా!
వేపపిండి నేను మూడు సంవత్సరాలు వేయకుండానే మొక్కలు పెంచా.
ఆహా!
మా సంవత్సరం నుంచి ఇంక ఎక్కువైపోయింది, ఇంకా చెయ్యలేక తెచ్చుకున్నాను.
అవును. అవును. హ్మ్.
కానీ అసలు వేపపిండి వాడను.
హుహు. కానీ వేప చాలా మంచిది అసలు.
మంచిదే, వాడకుండానే నేను మొక్కలు పెంచానమ్మా.
వే హ్మ్. పెంచారు. అవునవును.
వేపాకు చెట్టు ఉన్న వాళ్ళకి ఒక చెట్టు ఇచ్చేసేదాన్ని అలాగన్నమాట.
ఓహ్! ఆహా! అదే. అదే.
వాళ్ళు బస్తా అయిపో నిండిపోయేది, ఒక రోజుగా నిండిపోద్ది వేపాకు రాలిపోయే సమయంలో.
హ్మ్. హుహు. ఆహా!
దాన్ని కంపోస్ట్ మట్టి కలిపేసుకుని సమానంగా మీకు ఎవరికైనా ఉన్నా సరే అండి, ఒక బస్తా వేపాకు ఉందంటే ఒక అర బస్తా మట్టి రెండు సమానం కలిపేసుకుని బస్తాలోకి ఎత్తేసుకుని, మీకు గుర్తొచ్చినప్పుడు, మేము ప్రతి టైం కూడా చెప్పను నేను, మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఒక చెమ్ముడు నీళ్ళు జిమ్మండి.
అదే. అవునవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అంతే.
ఒక రెండు నెలలకి చక్కటి కంపోస్టు మొక్కలకే ఎరువుగా పనికొస్తుంది, మీకు మట్టిగా పనికొస్తుంది.
చక్కగా కంపోస్ట్ అయిపోతది. మంచి హ్మ్. మనకి మట్టిలో కూడా అలాంటి నెమటోడ్స్ ఉన్నాయి. ఇలాంటి వాటన్నిటికి అరికడతది.
నేను ఎప్పుడు నెమటోడ్స్ ప్రాబ్లం లేదు నాకు, అంతే.
అదే కదా! మట్టి ప్యూ చక్కగా హెల్తీగా ఉంటదండి.
ఆకే నాకు ఈ రెండు చెట్లు ఉన్నాయి మా వీధి చివర, వాళ్ళిద్దరికి రెండు బస్తాలు ఇస్తాను, వాళ్ళే తెచ్చి ఇచ్చేస్తారు, పంచాయతీ వాళ్ళు తెచ్చిస్తారు నాకు.
హ్మ్. అవును. హ్మ్. హుహు. అది. అంతే. అంతే. అవును. ఆ!
వాళ్ళ ఎక్కడ ఆకు మూట పడినా మన ఇంటికి కట్టుకొచ్చేస్తారు.
చూడండి.
వాళ్ళకి నేను ఏమి ఇవ్వను, ఎప్పుడన్నా ఒక నలుగురికి నాలుగు టిఫిన్ పొట్లాలు తెప్పించేస్తా, టీ ఇస్తాను అంతే.
హుహు. హ్మ్. ఆ! చాలక్క.
అలా హ్యాపీ, చాలా హ్యాపీ.
హన్ హ్యాపీ అయిపోతారు. <chuckles> హ్మ్.
కానీ మీ తోట అయితే సూపర్గా ఉందమ్మా.
Thank thank you అక్క. Thanks.
నువ్వు పది మందికి ఇది ఆదర్శంగా ఉండాలి, అందరికీ ఉపయోగపడే వీడియోలు చెయ్యి.
Thank you. ఈరోజైతే thanks అక్క. నిజంగా. ఇంకొకటి మీరొచ్చి ఇన్ని విషయాలు మనం మాధవి అక్క దగ్గర కూడా తెలుసుకున్నాం కదండీ! ఇది చాలా మందికి యూజ్ అవుతది. నాకు అందుకు హ్యాపీగా ఉంది.
నే నా నా మనస్తత్వం ఏంటంటే అండి, ఇవాళ ఉంటే రేపు రేపు పోతున్నాం, కానీ నా మాటలు తన బ్రతికున్నంత వరకు గుర్తుపెట్టుకుంటే చాలు, అంతే అంతే.
<chuckles> హుహు. అంతే. గుర్తుపెట్టుకోండి. ఒక మంచి స్ప్రెడ్ చేయాలి అందరికి.
అందరికీ ప్రతి ఒక్కరికి కూడా చాలా మందికి చాలా అపోహలు ఉంటున్నాయి, పాడైపోద్దని, బరువు వద్దని.
<chuckles> హ్మ్. అదే. <chuckles> అవును.
అయితే ఆ బరువు అవ్వకుండా చూసుకోండి అంతే. మీకు అవసరమైనవి పెట్టుకోండి, చూసిన ఎలా పెట్టమని మేము చెప్పం, మీకు అవసరమైనవి పెంచుకోండి.
యాహ్! ఆర్గానిక్ మేళాకొచ్చారండి. ఆర్గానిక్ మేళా చక్కగా జరిగింది ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే ఇలా దూరం నుంచి కూడా వచ్చిన వాళ్ళు మన గార్డెనర్స్ అందరూ మీట్ అవ్వడం చాలా చాలా సరదా.
అవును, చాలా హ్యాపీ అనిపించిందండి. మీ అందరూ రావటం ఇంకా హ్యాపీ అనిపించింది.
ఇంకా హ్యాపీగా ఉంది మా
మీ అందరికీ కూడా చాలా చాలా ఎన్ని సార్లు చెప్పినా సరే చాలా తక్కువ అండి.
<laughs> హ్మ్.
మీ ఆనందం మించి మా ఫ్యామిలీలో కూడా ఎంత ఆనందం అయితే అనుభూతి అయితే పొందలేదు నేను.
చాలా. ఆ రోజు ఒక దీపావళి పండుగ చూసినట్టే అనిపించింది కదక్క మీకు?
నాకు అంతకంటే ఎక్కువ అనిపించింది.
సంక్రాంతి, దీపావళి మాకు ఆకలేయలేదండి.
ఆకలి అన్ని అన్నీ కలిపి వస్తే ఎలాగుంటది అలా అనిపించింది.
<chuckles> అదే అలా అనిపించింది.
అసలు ఆ పండుగ అంటే ఇంకొకటి తె- ఇంకొక మాట చెప్తున్నాను, ఇంకొకటి తెలుసా, సంక్రాంతి వస్తే ఏం చేస్తాం?
ఆకలేయలేదు, భోజనం నిద్ర లేదు. హ్మ్.
వంటలు కాడ కూర్చుంటాం, ఏ ఏ పిల్లల్ని చక్కబెట్టుకుంటాం.
కూర్చుంటాం. పనే.
దీపావళి వస్తే సాయంకాలం వరకు ప్రమిదలు కడుగుతాం, దేవుడి సామాన్లు కడుగుతాం, ఈ హడావుళ్ళు ఉంటాయి.
మనకి పని. ఏదో చేసుకుంటాం. అవును. కానీ లేదండి.
మాకు ఇంకా అది లేదండి.
ఒకళ్ళొకళ్ళు ప నవ్వుకోవడం, నవ్వులు, నవ్వులు ఆహ్, ఈ విషయాలు తెలుసుకోవడం.
దీపావళి అన్ని చా నిజంగా ఎప్పుడైనా ఎవరికైనా మీకే ఎవరికైనా పండుగ వస్తే హ్యాపీగా మేము ఏ పని చేయకుండా హ్యాపీ చేసాను అనండి, నేను ఉన్నారా అనుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే మాలో ఎంతమందిని చూసినా పిల్లల్ని చక్కబెట్టుకుంటాం, వంటలు చేయటమే తప్ప పండగ అంటే పండగలాగైతే ఉండదు మాకు.
అంతే నిజంగా. ఉండదండి. ఎందుకంటే పనిలో పడిపోతాం.
కానీ మా ఆడవారందరికీ కూడా పెద్ద పండుగ అనిపించింది.
హుహు.
చాలా హ్యాపీ, చాలా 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 అమ్మా నీ గార్డెన్కి వచ్చినందుకు నే చాలా బాగుంది.
ఆర్గానిక్ మేళ. <chuckles> ఆర్గానిక్ మేళ. <chuckles> Thank you. థ thank you so much అక్క. మీరొచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
నే- ఆహా, ఆ, మీ గార్డెన్ చూసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
<chuckles> ఓహ్! <chuckles>
మీ ప్రేక్షకులను కూడా కలిసినందుకు నాకు ఇంకా హ్యాపీగా ఉంది అండి.
ఆ! ఓకే. ఓకే అండి. అయితే.
అందరూ అందరికీ లోకా సమస్త సుఖినో భవంతు.
<chuckles> లోకా సమస్త సుఖినో భవంతు.
అందరికి హ్యాపీ హ్యాపీ గార్డెన్.
అందరికి అందరూ కూడా మంచిగా గార్డెనింగ్ చేసుకోండి. ఇలా మొక్కలు పెంచుకోండి. మనందరం కూడా కలిసిమెలిసి సరదాగా ఆ!
పిల్లలకే మంచి ఫుడ్ పెట్టండి అంతే.
మంచి ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్.
నిజంగా ఈ తినటం అలవాటు అయ్యాక అసలు తినలేకపోతున్నారా.
<chuckles> ఆ! ఆ! బయట కొనుక్కోబుద్ధి కావట్లేదు. బాయ్ అండి.
బాయ్ అండి, బాయ్ తల్లి.
బాయ్ బాయ్. లేట్ అయిపోతుంది. Thank you అక్క.
<laughs>
నీకు కూడా లవ్ you.